కేరళ నర్సు నిమిష ప్రియ, ఆమె నర్సింగ్ అయిన తర్వాత రెండు వేల పదకొండులో మ్యారేజ్ చేసుకొని ఆమె యమన్ యమన్కి వెళ్ళారు. అయితే యమన్లో ఏమంటే ఒక కండిషన్, అక్కడ ఏదైనా బిజినెస్ చేయాలంటే లోకల్ వాళ్ళతో టైఅప్స్ అయితేనే బిజినెస్ చేయాలి అనేది ఒక కండిషన్. ఆ కండిషన్ ప్రకారం వీళ్ళు ఒక క్లినిక్ను ఓపెన్ చేశారు. ఆ తర్వాత చేసిన తర్వాత కొద్ది రోజులకు వాళ్ళ హస్బెండ్ ఇండియా వచ్చేసాడు అనమాట. అయితే తర్వాత ఆ మెహదీ అనేటువంటి వాడు ఎవరైతే పార్ట్నర్ ఉన్నారో వాడు ఈమె యొక్క పాస్పోర్టు తీసుకొని అండ్ ఆల్సో ఈమెను పెళ్లి చేసుకుని ఒక ఫేక్ సర్టిఫికేట్ క్రియేట్ చేసి ఈమె వచ్చిన డబ్బులన్నీ వాడే తినేస్తూ పాస్పోర్ట్ కూడా ఇవ్వకుండా సతాయిస్తానంట. అయితే ఈమె ఏమైతే స్లైట్గా మందిచ్చి అది కొంచెం ఓవర్ అయింది, అతను చనిపోయాడు. సో ఆ విధంగా ఆమెకు ఉరిశిక్ష చేయడం అనేది అక్కడ లోకల్ కోర్సు ఉరిశిక్షను వేయడం జరిగిందనమాట. అయితే ఇప్పుడు ఆ ఉరిశిక్షను అయితే రద్దు చేశారు, ఇంకా క్లియర్గా లేదు. ఇది ఒక ఏది భారత్ బ్రాడ్ ముక్తి అబూబకర్ ముస్లిం అనేటువంటి సంస్థ నుంచి, కార్యాలయం నుంచి ఈ వార్త వెలువడింది. ఏమంటే ప్రస్తుతం నిమిష ప్రియకు కేరళ నర్సు ఆమెకు ఉరిశిక్షను రద్దు చేశారు అని. అయితే అయితే ఇంకా ఇవేమి ఆమెకు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కాదు, ఇంకా that is under process. ఉరిశిక్ష మాత్రం ఉంది. మరి దాన్ని ఎట్లా దాన్ని లైఫ్ కన్వర్ట్ చేస్తారా లేకుంటే ఇంకో మూడేళ్ళు నాలుగేళ్ళు కన్వర్ట్ చేస్తారా అనేది అది ఇంకా వాటిపైన ఇంకా స్పష్టత రావాల్సింది. ఈరోజు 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 రేపు Government of India house external affairs వాళ్ళు they may give statement ఇవ్వడానికి అవకాశం ఉంది అనమాట. కాబట్టి ఏ అట్లాంటి కండిషన్స్ ఉండేటువంటి ఏది ఏదో ఫారినర్స్ వచ్చి బిజినెస్ లోకల్ వాళ్ళతో టైఅప్ అయి ఉన్న అట్లాంటి కండిషన్స్ ఉండేటువంటి కంట్రీస్లో పెట్టనేకూడదు, అమౌంట్ బిజినెస్లు కూడా చేయకూడదు. ఎక్కడైతే ఎక్కడికి వెళ్ళినా కూడా మనం రూపాయి పెట్టి బిజినెస్ చేసుకునే చోట అట్లాంటి చోట మన పనులు అనేది మొదలు పెట్టుకోవాలి. అంతేగాని మధ్యలో ఇట్లాంటివి ఆమె కూడా ఊహించున్నది ఇట్లా జరుగుతుందని.